వార్డు పార్టీ అధ్యక్షులు ఎడ్ల మల్లేష్, రాజన్న, మాజీ కౌన్సిలర్ చింతకింది మల్లయ్య, తూముల ప్రభాకర్, అర్జున్.
మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు మరి గెలిచిన వెంటనే ఈ నియోజకవర్గంలోని ప్రభుత్వ మరి పాఠశాలన్నింటికి కూడా దాదాపుగా పద్దెనిమిది కోట్లతోని మరి డీఎంఎఫ్టి ఫండ్ను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మా పాతమంచిర్యాల తొమ్మిది వార్డులు ఉన్నటువంటి ఈ యొక్క హై స్కూల్కు నలభై లక్షల రూపాయలు ఇచ్చి మరి ఇక్కడ ఏదైతే మరి ఇక్కడ ఫ్లోరింగ్ కావచ్చు, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఎలక్ట్రికల్ వర్క్ కావచ్చు, అదేవిధంగా కాంపౌండ్ వాల్, ఇక మిగతా వర్క్స్ అన్నిటి కూడా ఇక్కడ చిన్న చిన్న పనులు ఏమైనా కూడా మరి మైనర్ రిపేర్స్ అన్నీ కూడా చేయించే విధంగా నలభై లక్షలు ఇవ్వడం చాలా మరి గర్వంగా ఉంది. మరి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మరి ముందు నుంచి మరి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అన్ని రకాలుగా మంచి ఉన్నప్పుడే ఈ యొక్క సమాజం బాగుపడుతున్న ఉద్దేశంతో మరి ముందుగా వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అది ముఖ్యంగా మన మాతా శిశువును కూడా మన మన ఐబీలో కట్టడానికి కూడా వారి వారు పూనుకోవడం జరిగింది. ఈ విధంగా మరి విద్యకు వైద్యకు ఎంత ఎదురిస్తున్నారో మనం కూడా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మేము ఇక్కడ చదువుకున్న స్కూల్లో మరి మాకు కూడా మరి ఇరవై ఇరవై లక్షలు ముప్పై లక్షలు అనగా మేము మేము కూడా మరి రిక్వెస్ట్ చేసి సార్ నలభై యాభై లక్షలు అయితే కొంచెం అన్ని అన్ని పనులు అయితే అని చెప్పగానే మరి ఇక్కడ వెనక ముందు ఆలోచించకుండా నలభై లక్షల రూపాయలు ఇచ్చినందుకు వారికి ముఖ్యంగా మా పాత మంచిర్యాల ప్రజలందరి తరపు నుంచి కూడా ముఖ్యంగా వారికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా అమ్మఒడి కింద ఎనిమిది లక్షల నలభై వేలు కూడా రావడం జరిగింది. అవి కూడా రిపేర్స్ అన్ని కూడా ప్రారంభమవుతున్నాయి. అయితే ఈ పన్నెండు తారీఖు రోజు మరి స్కూల్స్ ఓపెన్ అవుతున్న సందర్భంలో ఆ యొక్క ఈ సందర్భంగా పాత మంచిర్యాలలోని హై స్కూల్ను ఇక్కడ తొమ్మిదో వార్డు కౌన్సిలర్ సునీతా కిషన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి పర్యవేక్షణ జరిగింది. పనులు కూడా మరి ఫాస్ట్గా నడుస్తున్నాయి. అందులో నాణ్యత కూడా మరి పరిశీలించడం జరిగింది. ఈ విధంగా ఎప్పటికప్పుడు ఇక్కడ స్కూల్కి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇప్పటికీ పర్యవేక్షించుకుంటూ రోజు కూడా ఇక్కడ నడుస్తున్న పనులు పర్యవేక్షిస్తూ మరి మంచిగా దగ్గర ఉండి చేపిస్తడం కూడా జరుగుతూ ఉంది. ఈ విధంగా మరి పెద్ద ప్రేమ్ సాగర్ రావు గారికి మరి విద్య మీద వైద్యం మీద ఉన్నటువంటి ప్రేమను మక్కువను మరొకసారి నిరూపించుకోవడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తుంది. ఈ యొక్క కార్యక్రమంలో మా పాత మంచిర్యాల నాయకులు ముఖ్యంగా మా మాజీ కౌన్సిలర్ మల్లయ్య గారు, అదేవిధంగా ఈ వార్డు అధ్యక్షులు మల్లేష్ గారు, ఎనిమిదో వార్డు అధ్యక్షులు మన బ్రాయన్న గారు, మా తిరుపతి గారు, ప్రభాకర్ గారు అందరు కూడా అందరు కూడా రావడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాతమంచిర్యాల ఎనిమిది ఎనిమిది తొమ్మిది వాళ్ళ ప్రజలందరికీ నమస్కారాలు. పాతమంచిర్యాల హై స్కూలు మరియు రంగంపేట స్కూలు, ఆండలమ్మ నగరు స్కూలుకు ఈ మూడు స్కూళ్లకు అమ్మఒడి నుంచి పనులు ప్రారంభం జరిగింది. పాతమంచిర్యాల హై స్కూల్కు అమ్మఒడి నుంచి ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు రావడం జరిగింది. మరియు రంగంపేట స్కూల్కు కూడా ఇరవై లక్షల రూపాయలు రావడం జరిగింది. ఆండలమ్మ నగరు స్కూలుకు తొమ్మిది లక్షలు రావడం జరిగింది. మరియు దీనిలో భాగంగా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో వారు పాతమంచిర్యాల హై స్కూల్కు నలభై లక్షల రూపాయలు వారు డీఎంఎఫ్టి ఫండ్ నుంచి వారు స్కూల్కు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా పాతమంచిర్యాల ప్రజల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు రంగంపేటలో కూడా ఉన్న స్కూల్కు అక్కడ ఉన్న గిరిజన విద్యార్థులకు, చాలా నిరుపేద కుటుంబాలు ఉన్న గిరిజనులకు వారి స్కూల్ అక్కడి స్కూల్కు కూడా ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి ఎమ్మెల్యే గారికి రంగంపేట ప్రజల నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఎమ్మెల్యే గారు గెలిచిన మూడు నాలుగు నెలల నెలల్లోనే ఈ రెండు స్కూళ్లకు కలిపి అరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో ఏ నాయకులు కూడా ఇంత పెద్ద అమౌంట్ ఇలాంటి స్కూల్ విద్యార్థులకు సదుపాయాలకు ఇవ్వలేదు. ఇప్పుడు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. మరియు ఇప్పుడు ఇక్కడ ఉన్న స్కూల్ వసతులు హై స్కూల్ విషయం, మన పాత హై స్కూల్ విషయంలో గతంలో కాంపౌండ్ వాళ్ళు నాణ్యత లేకుండే దాన్ని తీసేసి కొత్తగా కాంపౌండ్లు కడుతున్నాము. మరియు విద్యార్థులకు భోజన వసతి కోసము డైనింగ్ హాల్ కూడా కట్టివ్వడం జరుగుతుంది. మరియు ఈ స్కూలు పాత స్కూల్ కాబట్టి కొంత వర్షం పడితే ఊరుస్తున్న కారణంగా దాన్ని మీద డిస్పెడల్ చేసి దాన్ని రిపేర్ చేసి విద్యార్థులకు వర్షం పడితే ఉరవకుండా దానికి మరమ్మతులు చేస్తున్నారు. మరియు ఇక లోపల కూడా గచ్చు గతంలో వేసిన గచ్చు కూడా ఖరాబ్ అయింది. ఇప్పుడు దానికి ఇప్పుడు నూతనంగా మరియు టైల్స్ వేసి ఆ స్కూల్ను సుందరవంతంగా తీర్చే విధంగా మేము దాన్ని మేము మన పాత మంచిన వాసులుగా మేము దాన్ని అందరం పరిశీలించి దాన్ని మన ఉన్న స్కూల్ ఉన్న స్కూల్ మంచి ఈ స్కూల్కు అన్ని విధాలు మంచి జరగాలని అందరం కలిసి రోజువారీ రావడం జరుగుతుంది. మరియు రంగంపేటలో కూడా ఆ స్కూల్కు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినందుకు వారి ఎమ్మెల్యే గారు డిఎంఏ ఫండ్ ఇవ్వడం జరిగింది. దానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, దానికి డైనింగ్ హాలు, అటాచ్డ్ బాత్రూమ్, దానికి కూడా ఈ పన్నెండు తారీఖు వరకు ఆ స్కూల్ మొత్తం రిపేర్స్ కావాలని ఎమ్మెల్యే గారు మరియు జిల్లా కలెక్టర్ గారు డేట్ పెట్టడం జరిగింది. కానీ ఈ నెల ఇరవై తారీఖు స్కూలు ఇరవై తారీఖు వరకు కూడా పూర్తి చేసి రంగంపేటలో కూడా ఈసారి స్కూలు రంగంపేటనే చదువు చెప్పే విధంగా మేము దాన్ని పూర్తిగా స్టడీ చేసి విద్యార్థులకు పాత మంచిగా రావాలంటే చాలా ఇబ్బంది ఉంది. రంగంపేటనే స్కూలు నడిపించే విధంగా కృషి చేస్తున్నాము. మరియు ఆండలమ్మ నగరు ఆ స్కూలు విద్యార్థులకు అక్కడ అమ్మఒడి తొమ్మిది లక్షల రూపాయలు ఆండలమ్మలో స్కూల్కు తొమ్మిది లక్షలు రావడం జరిగింది. అక్కడ కూడా వాటర్ వాటరు మరియు బోరు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, డైనింగ్ హాలు అక్కడ ఉన్న స్కూల్ కూడా అన్ని పూర్తి చేసి ఈ ప్రజలకు మేము విద్యార్థులకు మంచి జరిగే ఉద్దేశంతో మేము అందరం కష్టపడతా ఉన్నాము. ముఖ్యంగా ప్రజలు ఎమ్మెల్యే గారికి ఎలా ఓటేసినారో మీరు ఓటేసిన దానికి ఆ గుర్తుగా ఎమ్మెల్యే గారు గెలిచిన ఈ మూడు నాలుగేళ్లలోనే అరవై లక్షల రూపాయలు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. మరియు పాతమంచిర్యాల మేము ఇంకా రాబోయే రోజుల్లో అభివృద్ధి విషయంలో మేము ఇంకేం చేయాలన్నా ప్రజలకు అందుబాటులో ఉండి మీకు ఏ అవసరం ఉన్నా మీరు మాకు ఫోన్ చేయండి. మీకు డెవలప్మెంట్ విషయంలో రోడ్స్, డ్రైన్స్ ఇంకేదున్నా మేము చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా రేపు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారు రంగంపేట నుంచి లక్ష్మీటాకీస్కి వెళ్ళే బైపాస్ రోడ్ దానికి బ్రిడ్జి కూడా పదహారు కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ అయింది. దానికి ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేయడం జరిగింది. మరియు ఆండాలమ్మ నగర్ ప్రజలకు కూడా డంప్ యార్డు ఈ యొక్క ఒక వన్ వన్ మంత్ రెండు రెండు నెలల్లో డంప్ యార్డు పోతుంది. ఎమ్మెల్యే గారు ఎలా హామీ ఇచ్చారో అలానే అన్ని తాపుకొని తాపుకొని మేము తీయడం జరుగుతుంది. మీరు రాబోయే రోజుల్లో మేము మంచి చేసే నాయకులకు ఓటేసి మన పాతమంచిర్యాల, రంగంపేట, ఆండాలమ్మ ప్రాంతాలు డెవలప్మెంట్ కావాలంటే మాలాంటి కష్టపడే నాయకులకు ఓటేసి రాబోయే రోజుల్లో మళ్ళీ ఊరిని కాపాడాలంటే మాలాంటి మంచి మంచి వ్యక్తులకు ఓటేసి మీరు ప్రజలకు మమ్మల్ని ఆశీర్వదించి రాబోయే మళ్ళీ మాకు ఓటేసి ఈ ప్రాంత అభివృద్ధికి అందరూ మాకు సహకరించాలని కోరుతూ మీ మీ అందరికీ మరొకసారి.